ఫిబ్రవరి 11న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 52 మంది, అదే నెల 18న జీలిగిమిల్లు దగ్గరలో ఇంకో 42 మంది, జూలై 14న నాయుడుపేటలో 116 మంది, ఆగస్టు 27న కాకినాడ జిల్లాలో 20 మంది, అదే నెల 31న Vizag దగ్గరలో 60 మంది. వీళ్ళందరూ ఎవరో తెలుసా? ప్రభుత్వం నడిపే హాస్టళ్లలో అన్నం తిని ఫుడ్ పాయిజనింగ్కి గురైన చిన్నపిల్లలు. ఇవి కేవలం వార్తల్లోకి వచ్చినవి, బయటపడినవి మాత్రమే. వార్తల్లోకి రాకుండా అణిచేసినవెన్నో, వచ్చినా పెద్దగా హైలైట్ అవ్వనివెన్నో మీరే ఊహించుకోండి. ఇది ఒక కేటగిరీ. కేవలం ఈ కేటగిరీ గురించి ఎందుకు చెప్తున్నామంటే వీటిని దాటి బయటికి వెళ్తే కనుక వ్యవహారం ఇంకా దారుణంగా ఉంటుంది. ఉదాహరణకి Vizag దగ్గరలో ఉన్న ఒక విలేజ్లో ఫుడ్ పాయిజనింగ్ అయితే 800 మంది హాస్పిటల్ పాలయ్యారు. 10 మంది కాదు, 100 మంది కాదు, 800 మంది. కాబట్టి అన్ని హోటళ్ళు, అన్ని ఫుడ్ పాయిజనింగ్ల కేసుల దగ్గరికి మేము పోవడం లేదు. ఇట్లాంటి వాటిని అన్నిటినీ చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, ఒకటి, మనం నడిపేది చిన్నపిల్లల హాస్టల్ కాదు, యమకోపాలు. రెండు, ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ ఆహార నాణ్యత అనేదాన్ని పట్టించుకోవడం మానేశారు. పిల్లల్ని పోషించే, చదివించే స్తోమత లేక చదువుల కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన బళ్ళకే, హాస్టళ్ళకే పంపిస్తుంటే అలాంటి చిన్న పిల్లలకి కనీసం నాణ్యమైన భోజనం కూడా పెట్టలేని దౌర్భాగ్యానికి మనం చేరుకున్నాం. అలాగే ఇదేదో పేద పిల్లల హాస్టళ్ళలో మాత్రమే జరుగుతుంది, మేం మాత్రం మంచి మంచి హోటల్లో తింటున్నాం, మాకేమీ కాదని మీరు అనుకుంటే అది కేవలం మీ అమాయకత్వం మాత్రమే. ఎందుకంటే Food Safety Standards Authority of India FSSAI ప్రతి సంవత్సరం ఇచ్చే ఆహార నాణ్యత మార్కుల్లో ఈ సంవత్సరం కేరళకి 74 మార్కులు వస్తే Andhra Pradesh కి ఎన్నో తెలుసా? 27. Telangana కొద్దిగా బెటరు, 36 మార్కులతో బార్డర్లో పాస్ అయింది. ప్రతి సంవత్సరం కూడా ఈ ర్యాంకింగుల్లో తక్కువ మార్కులు తెచ్చుకుంటూ రెండు Telugu రాష్ట్రాలు బీహార్, ఉత్తరప్రదేశ్ వీటికంటే కూడా అధ్వానంగా తయారయ్యాయి. పరిస్థితి ఎలా ఉందంటే ఆంధ్రాలో జంతువులు కూడా ఫుడ్ పాయిజనింగ్ అయి చచ్చిపోతున్నాయని వార్తలు వస్తున్నాయి. కావాలంటే ఈ న్యూస్ చూడండి. ఇందాక చెప్పిన FSSAI 2019 నుంచి ఏ ఏ రాష్ట్రాలు వాళ్ళ ప్రజలకి మంచి ఆహారం అందేలా చర్యలు తీసుకుంటున్నాయా అని ర్యాంకింగ్లు ఇవ్వడం మొదలు పెడితే అప్పటి నుంచి ప్రతి సంవత్సరం చివరి స్థానాల్లో ఏదో ఒక ప్లేస్లో ఆంధ్ర, Telangana ఇవి ఉండడం చూస్తుంటే మనం ఆహారం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉన్నామో అర్థమవుతుంది. అసలు ప్రభుత్వంలో ఏ డిపార్ట్మెంట్ దీనికి రెస్పాన్సిబుల్ అని చూస్తే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ అనేది ఒకటి ఉంటుందని మాకు అర్థమైంది. గూగుల్లో దీని గురించి సెర్చ్ చేస్తే Telangana వెబ్సైట్ దొరికింది, కానీ ఆంధ్రాకైతే అది కూడా లేదు. అంటే రాష్ట్రం విడిపోయి 10 ఏళ్ళు పైనే అవుతున్నా Andhra Pradesh అధికారులు ఇంకా నిద్రలేగలేదు. వెబ్సైట్ లేకపోయినా డిపార్ట్మెంట్ అన్నా సరిగ్గా పనిచేస్తుందా అని చెక్ చేస్తే మాకు దొరికిన 2021 రిపోర్ట్ ప్రకారం మొత్తం ఏపీలో 54 ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పోస్టులుంటే అందులో 21% ఖాళీగానే ఉన్నాయంట. అంటే 39% ఖాళీలే.
దీనికి తోడు ఈ విభాగంలో ఉన్న 558 పోస్టుల్లో 405 పోస్టులు, ల్యాబుల్లో ఉన్న 138 పోస్టుల్లో 95 పోస్టులు ఖాళీగానే ఉన్నాయని స్వయాన ఏపీ ఆరోగ్య శాఖ మంత్రి గారే చెప్పారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. అలాగే ఏపీకంటూ సొంతంగా ఫుడ్ చెక్ చేసుకునే ల్యాబొరేటరీ కూడా లేదు. ఈ ఏడాది ఫిబ్రవరిలో చాలా గొప్పగా ప్రధానమంత్రి గారే Vizag లో ఉన్న ల్యాబ్ని వర్చువల్గా ఓపెన్ చేశారు. కానీ దానిలో ఆహారాన్ని టెస్ట్ చేయడం మాత్రం ఇంకా మొదలు పెట్టలేదు. చూడండి, 5 కోట్ల మంది జనాభా ఉన్న రాష్ట్రంలో ప్రభుత్వానికి ఆహార నాణ్యత చెక్ చేసే ఫెసిలిటీ కూడా లేదు. ఎవరికన్నా తెలిస్తే ఉమ్మేస్తారు. కానీ మన చర్మం మందం కదా, ఇవేం పట్టించుకోం. ఇదొక యాంగిల్. ఇంకో యాంగిల్ ఏంటంటే, జిల్లాల విభజన జరగకముందు ఒక్కో జిల్లాకి 4 అంటే 4 Food safety ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. ఇంతకంటే పెద్ద జోక్ ఏమన్నా ఉందా? పుట్టగొడుగుల్లాగా బజ్జీ బళ్ళు, టిఫిన్ బళ్ళు, ఫుడ్ స్ట్రీట్లు, కాక హోటళ్ళు, చిన్న సైజు రెస్టారెంట్లు, పెద్ద హోటళ్ళు, పెద్ద రెస్టారెంట్లు జిల్లాకి కొన్ని వేలుంటే 4 పోస్టులా? అసలు ఎన్నని చెక్ చేస్తారు? ఎలా చెక్ చేస్తారు? ఒక పక్క Food safety ఆఫీసర్ లేరు, ఉన్నోళ్ళు సరిగ్గా పనిచేయరు, ఆహారాన్ని పరీక్షించే ల్యాబులు లేవు, హోటల్లో పెట్టేది ఎంత నాణ్యతగా ఉందో ఆ హోటలోడికి కూడా తెలియదు, పిల్లలు అనారోగ్యం పాలవుతున్నారు. మనం మాత్రం దున్నపోతు మీద వాన పడ్డట్టు అలా ఊరుకున్నాం. మనకు అసలు ఇవేమీ సమస్యలే కాదు. వారంలో 4 సార్లు మనం తినే హోటల్లో భోజనం ఎలా తయారు చేస్తున్నారో మనకు అక్కర్లేదు. 6 నెలలకో ఏడాదికో గుడికెళ్ళి ఒక చిన్న ముక్క నోట్లో పెట్టుకునే లడ్డూలో ఏదో ఫారిన్ ఎలిమెంట్ కలిసిందని న్యూస్ వస్తే మాత్రం గోల గోల. అసలు మీరు వెళ్ళిన ఏ హోటల్లో చేతులకి గ్లౌజులు, తలకి టోపీ, శరీరం కప్పేలాగా యాప్రాను లేదా మురికి లేని బట్టలు వేసుకొని వంటలు చేసే వంట మనుషులు ఉన్నారు. ఇవన్నీ ఏ 5 స్టార్ హోటళ్ళలోనో పెద్ద హోటల్లోనో వేసుకోవాలని మీరు అనుకుంటే అది మీ అమాయకత్వం. ఎందుకంటే ఒక హోటల్లో వంట వండే మనకు వడ్డించే వాళ్ళు కనీసంలో కనీసం పాటించాల్సిన జాగ్రత్తలు ఇవి. మన ఏరియాలో ఉండే ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఫుడ్ చైన్లలో కూడా చేతికి గ్లౌజులు లేకుండా ఆహారం తయారు చేస్తున్నారంటే ఏం అర్థమవుతుంది? వాళ్ళకి మనం అంటే లెక్కలేదు, మన అధికారులకి ఆరోగ్యం అంటే పట్టింపు లేదు. ఒక కాకా హోటలుడు న్యూస్ పేపర్లో టిఫిన్ చుట్టేసి ఇవ్వడం ఎంత కామన్ అంటే, అలా పెట్టి ఇవ్వకపోతే అదేంటి న్యూస్ పేపర్లో చుట్టకుండా ఇస్తున్నాడు అని మనం షాక్ అయిపోయేంతలాగా. ఆ పేపర్తో పాటు ఎంత విషయం మన పొట్టలోకి వెళ్తుందో తెలిస్తే మీ బుర్ర పాడైపోద్ది. మనము ఉన్నాం.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఇది Telugu రాష్ట్రాల్లో గల ఆహార నాణ్యత స్థాయిలు, మన అధికారులు పనితీరు. మరి ఇప్పుడు ఏం చేయాలి? దీనికి సొల్యూషన్, పరిష్కారం ఏంటి? ఇది చెప్పలేదనుకోండి, ఈ కుతూహలగాళ్ళు పితురీలు చెప్తారు కానీ వీళ్ళ దగ్గర సొల్యూషన్స్ ఉండవని విమర్శలు మొదలు పెడతారు. అందుకనే మాకు తెలిసిన కొన్ని పరిష్కారాలు మీ కుతూహలం కోసం. ముందు మొద్దు నిద్రపోతున్న ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ గట్టిగా తన్ని మరీ లేపాలి.
ప్రమోషన్ల కోసం దాంట్లో పనిచేసే వాళ్లే రాష్ట్ర విభజన అయిన తర్వాత కూడా కావాలని Telangana నుంచి రాకుండా ఉన్న ఖాళీలను భర్తీ చేయకుండా మేనేజ్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అందుకని ముందు ఆ డిపార్ట్మెంట్ని ఓవరాయిలింగ్, ప్రక్షాళన చేయాలి. అసలు గడిచిన 4-5 ఏళ్లలో ఎన్ని హోటళ్ళని చెక్ చేశారు, ఎన్ని హోటళ్ళని ఆహారం బాగాలేదని మూయించేశారు, ఎంతమందికి ఫైన్ వేశారు, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అంతా బయటికి లాగాలి. అప్పుడు కానీ వాళ్ళ ఎఫిషియన్సీ, పనితనం బయటపడదు. 2, జిల్లాల విభజనకు తగ్గట్టు ఆ డిపార్ట్మెంట్ను కూడా విడదీసి ఖాళీలను వీలైనంత తొందరగా రిక్రూట్ చేసుకోవాలి. అలాగని మొక్కుబడిగా జిల్లాకి నలుగురు ఐదుగురితో సరిపెట్టకుండా శాస్త్రీయ పద్ధతిలో స్టాఫ్ను రిక్రూట్ చేసుకోవాలి. 3, అసలు మొదలంటూ పెట్టని వాళ్ళ వెబ్సైట్ని స్టార్ట్ చేసి ప్రతి నెల ఎక్కడెక్కడ ఏ ఏ హోటల్లో చెక్ చేశారు, దాని ఫలితాలు ఏంటి, ఇవన్నీ ప్రజలకు అందుబాటులో తీసుకొని రావాలి, వీడియోలతో సహా. అప్పుడు జనాలు జాగ్రత్త పడటం మొదలు పెడతారు. 4, ప్రధాని ఓపెన్ చేసిన ఇంకా ఓపెన్ అవ్వని ఫుడ్ ఇన్స్పెక్షన్ ల్యాబ్ ఆపరేషన్లు అంటే దాని వర్కింగ్ ఇప్పుడే మొదలుపెట్టాలి. ఇంకో చోటకి వెళ్లకుండా Andhra Pradesh లోనే ఆహారాన్ని అందరం చెక్ చేసుకోగలగాలి. 5, ప్రతి 3 జిల్లాలకి ఒక ఆహార నాణ్యత ల్యాబ్ పెట్టి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి టార్గెట్లు ఇవ్వాలి. కనీసం నెలకి ఇన్ని హోటల్లో చెక్ చేయాలి అని. అలా చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. 6, మొబైల్ అంబులెన్స్లు తిరుగుతున్నట్టు మొబైల్ ఫుడ్ ల్యాబ్లు కూడా మొదలుపెట్టి రోడ్డు మీద ఉన్న పానీపూరి లాంటి చిన్న చిన్న వాటితో సహా అప్పటికప్పుడు చెక్ చేసి ఏమన్నా తేడా వస్తే సీజ్ చేయాలి. 7, ప్రజల కోసం ఒక టోల్ ఫ్రీ పెట్టి ఏ హోటల్ అన్న భోజనం బాగోకపోయినా, అక్కడ పరిసరాలు పరిశుభ్రంగా లేకపోయినా ఫీడ్బ్యాక్లు, కంప్లైంట్లు తీసుకోవాలి. మనం ఏదన్నా హోటల్లో తినడానికి వెళ్ళామనుకోండి, అక్కడ ఏ బొద్దింకో పురుగు అన్నంలో కనపడితే అక్కడ చిన్న సీన్ క్రియేట్ చేసి వచ్చేస్తాం. కానీ అసలు ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి, ఎలా కంప్లైంట్ ఇవ్వాలి, ఏ డిపార్ట్మెంట్ని అడగాలి, ఈ విషయాలు చాలామందికి తెలియదు. కాబట్టి అట్లాంటి మెకానిజం ఉండాల్సిందే. లాస్ట్ బట్ not least, మీరే కస్టమర్లే ఏదైనా హోటల్లో తినడానికి వెళ్తే వాళ్ళు చేతికి గ్లౌజులు, తలకి టోపీ లేకపోయినా, పరిసరాలు పరిశుభ్రంగా లేకపోయినా ఆ హోటల్ వాళ్ళని ప్రశ్నించడం మొదలు పెట్టండి. కస్టమర్లు ఇవన్నీ అడగడం మొదలు పెడితే అప్పుడన్నా ఆ హోటల్ వాళ్ళు జాగ్రత్త పడతారు. ఇది ప్రజాస్వామ్యం, మార్పు అనేది మనతోనే మొదలవ్వాలి. ఇవన్నీ ప్రజల కోసం. మరి వీడియో మొదట్లో చెప్పిన గిరిజన పిల్లలు, అలాగే ప్రభుత్వ హాస్టల్లో భోజనం చేస్తున్న విద్యార్థుల పరిస్థితి ఏంటి? ఈ విషయం మీరు అడగచ్చు. మీరు ఇప్పుడు గట్టిగా ఊపిరి పీల్చుకోండి, ఎందుకంటే నేను చెప్పే రేట్లు వింటే మీకు మూర్ఛ కూడా రావచ్చు. మాకు దొరికిన సమాచారం ప్రకారం 6 సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉన్న పిల్లలకి పోషకాహార లోపం రాకుండా అంగన్వాడీల్లో భోజనం పెట్టడానికి ప్రభుత్వం ఇస్తున్నది ఎంతో తెలుసా? రోజుకి 8.5 రూపాయలు. రేపటి తరాలు మోసే గర్భిణీ స్త్రీలకి రోజుకి 10 రూపాయలు. తినడానికి తిండి కూడా లేని నిరుపేద పిల్లలకి రోజుకి 13.5.
చూడండి, బయటికి వెళ్ళి ఒక లేస్ ప్యాకెట్ కొనుక్కుంటేనో ఒక కూల్ డ్రింక్ తాగితేనో ఇంతకంటే ఎక్కువే అవుతుంది కదా. మరి ప్రభుత్వం ఇచ్చే 8 రూపాయలు 10 రూపాయలతో పిల్లలకి ఏం పెడతారు? ఎట్లాంటి నాణ్యతతో పెడతారు? అది మీరే ఊహించుకోండి. ఈ విషయం అంతా అంగన్వాడీల మ్యాటరు. ఇప్పుడు ప్రభుత్వం రన్ చేసే హాస్టల్ సంగతికి వద్దాం. ఏపీ ప్రభుత్వం జారీ చేసిన జీవో ప్రకారం హాస్టళ్లలో నివసించి చదువుకునే 3, 4 తరగతి చదివే పిల్లలకి ప్రభుత్వం ఇస్తున్నది రోజుకి 38 రూపాయలు. 5 నుండి 10వ తరగతి పిల్లలకి రోజుకి 47 రూపాయలు. ఇంటర్ ఆ పైన చదివే పిల్లలకి రోజుకి 53 రూపాయలు ఇస్తున్నారు. జీవో కాపీ చూస్తున్నారు కదా, అది మ్యాటరు. మేము ఈ జీవో రిలీజ్ చేసిన ఏపీ అధికారులకి కుతూహలంగా ఒక ఛాలెంజ్ విసురుతున్నాం. ఏపీ మొత్తం అంతా తిరిగి ఒక రోజంతా కాకపోయినా ఒక పూట అయినా కానీ మీరిచ్చిన మెనూలో మీరిచ్చే డబ్బులతో భోజనం పెట్టే హోటల్ కానీ మాకు చూపించగలిగితే, ఈ వీడియో మొదట్లో పిల్లి వచ్చింది కదా, పిల్లి, దాన్ని మీకు ఫ్రీగా ఇస్తాం. మళ్ళీ వినండి, ఫ్రీగా ఇస్తాం. తిండి కలిగితే కండగలదా అన్నాడు గురజాడ. వీళ్ళు పెట్టిన తిండి తింటే కండ కాదు కదా, గుండు కూడా మిగలదు. అదేంటని అడగండి, ప్రాస కోసం వాడాను. మా పిల్లలు హాస్టల్లో తినరు, మేము చాలా రిచ్ అని మీరు అనుకుంటే అది కేవలం మీ అమాయకత్వం మాత్రమే. బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి. మీ పిల్లలు కాకపోయినా వాళ్ళ పిల్లలైనా ఏదో ఒక రోజు అలా తినాల్సి వస్తే అప్పుడు ఏం చేస్తారు? ఎంత గింజుకున్నా ఉపయోగం ఉండదు. కాబట్టి ఇప్పుడే మేల్కోండి, నాణ్యమైన ఆహారం కోసం ప్రభుత్వాన్ని నిలదీయడం మొదలుపెట్టండి. గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగం మనకి బతికే హక్కునిచ్చింది. బతకడం అంటే కేవలం ఊపిరితో ఉండడం మాత్రమే కాదు, ఆరోగ్యకరమైన ఆహారాన్ని పొందడం కూడా దానిలో భాగమే. నిన్నటికి నిన్న కేరళ హైకోర్టు కూడా చాలా క్లియర్గా చెప్పింది, నాణ్యమైన ఆహారం తినడం కూడా ఒక ప్రాథమిక హక్కే అని. చూద్దాం, లడ్డూ విషయం ఆల్రెడీ సర్దైపోయింది కాబట్టి మళ్ళీ కథ మొదటికి వస్తుందో లేదా Telugu రాష్ట్రాల్లో ఉన్న ఆహార నాణ్యతలో ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటుందో. మన జీవితం మొత్తం మన నోట్లోకి వెళ్ళే పదార్థం దాని నాణ్యత మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి పరిశుభ్రమైన ఆహారం చాలా ఇంపార్టెంట్. మీకు అది కావాలంటే ఈ వీడియోని అందరికీ షేర్ చేసి ప్రజల్లో అవగాహన పెంచండి. ప్రభుత్వం మీద ఒత్తిడి దానంతట అదే వస్తుంది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off.